ప్రజల కోసమే గ్రీవెన్స్ సెల్ ఉపయోగపడుతుందని నమ్మి ఫిర్యాదు చేశానని, అయితే పదకొండు వందలకు నేను చేసిన ఫిర్యాదు ఏమైంది అని అడిగిన ఫోన్ నెంబర్ కానీ ఆధార్ కార్డుకు కానీ రికార్డు లే చేయలేదని తెలియపరచడం ఎంతవరకు సమంజసమని యునైటెడ్ వర్కర్స్ అసోసియేషన్ కార్యదర్శి పిఎల్ రాజు ఆవేదన వ్యక్తం చేశారు.
మంగళవారం కాకినాడ ఆర్టీసీ డిపో వద్ద ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఆర్టీసీ ప్రభుత్వపరమైనప్పటి నుంచి ఏ సమస్య వచ్చినా కలెక్టరేట్లో గల గ్రీవెన్స్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అయితే కాకినాడ ఆర్టీసీలో ఎన్నో కుంభకోణాలు జరుగుతున్నాయని, అవినీతి మయమైపోయిందని, ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేదని మీడియా ముందు వాపోయారు. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగులు పాలికాట యజమాని మాట్లాడుతూ, సెల్ ఫోన్ డ్రైవింగ్ అని చెప్పి నా ఉద్యోగం తొలగించారని, అయితే కోర్టుకు వెళ్లి ఆర్డర్ తెచ్చుకున్న డీఎం గాని డిపిటిఓ గాని పట్టించుకోవడం లేదని, చాలా ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. మరొక బాధితులు మాట్లాడుతూ, గత నాలుగు సంవత్సరాల క్రితం నన్ను తొలగించారని, డ్యూటీ లేక ఇబ్బందులు పడుతున్నానని, ఎటువంటి కారణం లేకుండా తొలగించే చర్యలు చేపట్టిన ఆర్టీసీ యాజమాన్యం మాకు ఉద్యోగం ఇప్పించకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. అయితే ఈ మధ్య కాలంలో నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు కూడా ప్రమాదంలో పోయిందని, మాకు న్యాయం చేయకపోగా మీకు దిక్కున్న వాళ్ళకి చెప్పుకో అంటూ మమ్మల్ని హీనంగా చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత కాలు మాకు న్యాయం చేయాలని ప్రాధేయపడ్డారు.
నా పేరు పిఎల్ రాజు అండి. నేను Kakinada depot United Workers Union సెక్రటరీగా ఇప్పుడు కొనసాగుతున్నాను. నేను గత మూడో పదకొండో నెల మూడో తారీఖుని గ్రీవెన్సెల్లో కాకినాడ డిపోలో అవినీతి జరిగిందనే ఉద్దేశంతో నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్నటి సమయాన్ని నేను పదకొండు వందలకి డబల్ వన్ డబల్ జీరోకి నా యొక్క ఫిర్యాదు యొక్క స్టేటస్ తెలుసుకోవడం కోసం ఫోన్ చేస్తే వారు మీ ఫిర్యాదు ఆధార్ కార్డు నెంబర్ మీద కానీ మీ ఫోన్ నెంబర్ మీద కానీ రికార్డ్ చేయలేదని వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఇప్పుడు నేను మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని బయటకు చెప్తున్నాను. ఎందుకంటే ఏ ప్రభుత్వం మారినా సరే ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ కలెక్టరేట్లు అనేది ఎప్పటికాలం నుంచో కొనసాగుతుంది. ఇది ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉండే అంశమని ప్రభుత్వం ఏది మారినా పేరు మారుతుంది తప్ప ఆ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు కొనసాగిస్తున్నారు. మేము ఆర్టీసీలో ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత కూడా ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత మా సమస్యలను మేము గతంలో గతంలో మేము పై ఆఫీసర్లకి ఇంటిమేట్ చేసేవాళ్ళం ఏమైనా జరిగితే. ఎప్పుడైతే మేము ప్రభుత్వంలో విలీనం అయిందో అప్పటి నుంచి కలెక్టర్ ఆఫీస్కి మా యొక్క సమస్యల్ని మేము తీసుకెళ్తున్నాం. ఎందుకంటే కలెక్టర్ గారు ఫిర్యాదు చేశారు, డిప్యూటీ వారిని కాకేసి మరి అందరికీ ఉద్యోగాలు ఇచ్చారు కదా, ఇతనికి కూడా ఉద్యోగం అని కలెక్టర్ గారు చెప్పారు. ఆయన దగ్గర ఊ అన్నారు, మళ్ళీ ఈయనకి పాత లెటర్ చేతిలో పెట్టారు, ఉద్యోగం ఇవ్వడానికి ఉండదు కోర్టుకి వెళ్ళి. ఇప్పుడు న్యాయస్థానంలోనే మాకు న్యాయం జరగకపోయి, ఈ డిపార్ట్మెంట్ అధికారులని న్యాయం చేయకపోయి మేము ఎక్కడికి వెళ్ళాలా? ఇది ఇదిగోండి, ఇందులో మీ సమస్యకి మీ మీ పరిష్కారం కూడా నమస్కారం అని ఏబిఎన్ లో కూడా గతంలో వేశారు. ఫోటోలు మార్పింగ్, ఇది ఎంత అవమానం అండి. కాల్ లేనోడు ఫోటో, ఇతని ఫోటో కూడా మార్పింగ్ చేసి కలెక్టరేట్ అధికారుల్ని తప్పుదో పట్టించడం అనేది ఎంతవరకు సమంజసం? ఒక జిల్లా కలెక్టర్ గారికి విషయంలోనే మా మేము అక్కడికి వెళ్తే న్యాయం జరగట్లేదు, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇది మీ మీడియా మిత్రుల ద్వారా ఎందుకు తీసుకెళ్తున్నామంటే ప్రజలు ప్రభుత్వం మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే మా సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని. పరిష్కారం దొరకకపోగా మేము వేరే చిక్కులో చిక్కుకుంటున్నాం. మమ్మల్ని డ్యూటీలో ఆడ్ డ్యూటీలు వేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ప్రశ్నించేవాడిని గొంతుకు నొక్కేయాలనేది కాకినాడ డిపోలో జరుగుతుంది. మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తుంది, మాకు న్యాయం చేయండి. ఇతనికి ఐదు సంవత్సరాల మటు ఉద్యోగం లేదు. ఇతరులకు ఇచ్చే ఇచ్చే ఉద్యోగం ఇవ్వడానికి ఆ వచ్చిన రూల్స్ ఇతనికి ఎందుకు వర్తించవు? అంటే రాజ్యాంగంలో ఇది ఏమన్నా ఇటువంటి వాళ్ళకి కోర్టులకు వెళ్ళే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వద్దు, మీరు ఇబ్బంది పెట్టండి. మీ రాజ్యాంగంలో ఆర్టీసీ రాజ్యాంగంలో ఏమైనా ఉందండి? చాలా ఇది అమానుషం, ఈ రాజ్యాంగానికి వ్యతిరేకం. ప్రజలు దీని మీద ప్రశ్నించాలి. ప్రశ్నించకపోతే ఇలాంటి అమాయకులు అన్యాయం అయిపోతారు. స్త్రీశక్తి పథకం వచ్చింది, ఈయన ఆటోతో కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఇప్పుడు అది కూడా గత్యంతరం లేదు. ఆర్టీసీ అధికారులు ఇది మానసిక దృక్పథంతో ఆలోచించి ఇతనికి ఉద్యోగం ఇవ్వాలి, ఇతనికి ప్రత్యేక ఉద్యోగం కల్పించాలి. ఆర్టీసీ కాకినాడ డిపోలో ఇక్కడే కాదండి, ఏలూరు అయితే కానివ్వండి, రాజాం అయితే కానివ్వండి, ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాలన్నింటి మీద ఏసీబీ ఎంక్వైరీ చేయాలని నేను కాకినాడ కలెక్టర్లో ఇచ్చాను. కాబట్టి ఎంక్వైరీ కొనసాగించి అవినీతిని అంతం చేయాలని, ఇది ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేదే కదా తప్ప వేరే ఉద్దేశంతో ఏం మాట్లాడట్లేదు.
కాకినాడ డిపోలోనే పది సంవత్సరాల పాటు చేస్తున్నాం సార్. సెల్ ఫోన్ డ్రైవింగ్ అని చెప్పేసి నన్ను అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఆపేసారండి, డ్యూటీలో తీసారు. కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి తెచ్చుకున్నామండి. కోర్టు నుంచి తెచ్చిన ఆర్డర్ ఇచ్చిన తర్వాత పది రోజులు పదిహేను రోజులు చేసిన తర్వాత మళ్ళీనేమో మళ్ళీ ఎంక్వైరీ పెట్టి నిన్ను ఎందుకు తీయకూడదని చెప్పేసి మళ్ళీ డ్యూటీలో తీసారండి. అప్పుడే నాలుగేళ్ళు అవుతుందండి. నాలుగేళ్ళు పెట్టి కూడా నాకు ఉద్యోగం లేదు సార్. నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్తేనేమో నీకు ఇచ్చేస్తానని చెప్పి డిప్యూటీ గారు అని డిఎం గారు చెప్తున్నారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు కోర్టుకి వెళ్ళావు కదా, నువ్వు కోర్టు నుంచి తెచ్చుకోవాలి, మేము ఎలా ఇస్తాం, నువ్వు కోర్టు నుంచే తెచ్చుకోవాలని చెప్పేసి అంటున్నారండి. నేను మూడు సార్లు కలెక్టర్ ఆఫీస్లో పర్యటన చేశామండి. చేసినా సరే కానీ ఆ కలెక్టర్ ఆఫీస్ నుంచి వస్తే కలెక్టర్ గారి దగ్గర ఏమో మేము వస్తామండి, మేము చూస్తామండి, చూసి నేను చేస్తాం అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు నుంచి తెచ్చుకోకపోతే మేము మేమేం చేయలేం అని చెప్పి అంటున్నారండి. నేను లోకేష్ గారి దగ్గర కూడా వెళ్ళామండి. లోకేష్ గారి దగ్గరికి వెళ్ళినా సరే కానీ న్యాయం జరగలేదండి. ఉద్యోగం లేక చాలా భార్య పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నానండి నాలుగు సంవత్సరాలు బట్టి. అయినా ఉద్యోగం అయితే ఇప్పింటారు, నువ్వు కోర్టుకి వెళ్ళావు కదా కోర్టు నుంచి తెచ్చుకో అన్నారు తప్పించి కానీ పోనీ మేము అందరికీ ఆరు నెలలకి మాకంటే ఐదు కేసులు కాకినాడ డిపోలోనే ఇచ్చారండి సెల్ ఫోన్ కేసులు. మూడు నెలలకి నాలుగు నెలలకి కూడా ఇచ్చారు. ఆన్లైన్లో వీడియో కాల్ తీసినవి కూడా ఇచ్చారండి. మరి నేనేం న్యాయం చేశానో నాకు ఉద్యోగం ఇమ్మంటే ఇవ్వట్లేదండి. నేను భార్య పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నానండి. మా భార్య మా భార్య కూడా అనారోగ్యంతో బాధపడుతుందండి. నేనేమో ఆటో తోలి బతుకుతెరువు సాగిస్తున్నామండి. ఇక ఫ్రీ బస్సులు వచ్చిన తర్వాత అది కూడా లేదండి. నేను ఏం చేయాలన్నది కూడా బతుకుతెరుకి అర్థం లేకుండా పోయిందండి. నాకేదో మీరు అందరూ దయచేసి నాకేదో ఉద్యోగం ఇప్పిస్తారని చెప్పేసి మీకు మీడియా ద్వారా నేను తెలియపరుస్తానండి.